పండుగ సీజన్లో బాగా డిమాండ్ ఉండే పూలు బంతి. బంతి పూల సాగులో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంది? ఈ విషయాల్ని మునుగోడు ఉద్యానవన శాఖాధికారి రావుల విద్యాసాగర్ గారిని అడిగి కొన్ని వివరాలు తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు భూమిపుత్ర, నేను క్రాంతి. బంతిపూల గురించి, ఎందుకంటే బతుకమ్మ అయిపోయింది, ఇప్పుడు దసరా కూడా అయిపోయింది, కానీ ఇంకా ముందు దీపావళి ఉంది, ఒక రెండు నెలల తర్వాత మళ్ళీ సంక్రాంతి, మధ్యలో అయ్యప్ప మాలలు, ఇట్లా రకరకాలుగా పూలకు అవసరమైన సీజన్ అంతా ముందుంది.
అదే
సో బంతి పూలని నిజంగా ఏ టైంలో నారు పోసుకొని ఏ టైంలో నాటేసుకుంటే ఈ డిమాండ్ మీట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. బంతి పూలు సాగు చేసే రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమున్నాయి, పాటించాల్సిన సూచనలు ఏమిటి?
మంచి పాయింట్. చాలామంది రైతులకు చాలా తక్కువ సమయంలో అధిక దిగుబడులు తీసుకున్నటువంటి పంటలలో బంతి పువ్వుకు సంబంధించినటువంటి పంట, బంతి పంటకు సంబంధించింది చెప్పుకుంటాం. నిజానికి చాలామందికి బంతి పూలకు సంబంధించింది పండగ సీజన్లో రాగానే పండుగ నాడే బంతి పూలు వేస్తే బాగుంటుంది, మనం కూడా బంతి పూలు చేసుకోవాలి, బంతి పూల ద్వారా మంచి తక్కువ సమయంలో దిగుబడులు, మంచి దిగుబడులు వస్తున్నాయి, మంచి లాభాలు ఉంటున్నాయి అనేటువంటి విషయాలు చాలామంది అడుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మీ ద్వారా భూమిపుత్ర ఛానల్ ద్వారా రైతు సోదరులకు బంతి గురించి పూర్తిగా వివరించేటువంటి ప్రయత్నం ఈరోజు చేస్తాం. ప్రధానంగా బంతి అనగానే మనకు గుర్తుకొచ్చేది పండుగలు. అలాంటి బంతి పూలకు సంబంధించినటువంటి దాన్ని రైతు సోదరులు పెంచాలి, త్రూ అవుట్ ఇయర్ పంటను పెట్టాలి అని అంటే తప్పనిసరిగా దాని గురించి తెలుసుకోకపోతే రైతు సోదరులు కొంచెం నష్టపోయే ప్రమాదం ఉంటుంది.
నష్టపోయే అవకాశం. అవును,
సో ఈ విధంగా చూసుకున్నట్టయితే అసలు బంతి పువ్వులకు సంబంధించినటువంటి పంట ఎప్పుడు వేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, భూమిపుత్ర ద్వారా తెలియజేసేది ఏంటంటే ఖచ్చితంగా బంతి పువ్వులు చేతికి రావాలంటే ఎనభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల వరకు కాలం పడుతుంది.
పడుతుంది.
అరవై ఐదు డెబ్బై రోజులకు కూడా బంతి పూలకు సంబంధించినటువంటిని తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
అయితే దీంట్లో రెండు పద్ధతులు ఉన్నాయి బంతి పూల కల్టివేషన్ చేస్తున్నప్పుడు. ఏదైనా ఏ పద్ధతికైనా ఇరవై ఐదు రోజుల నారు పోయాలి. నారు మార్కెట్ లోపల మూడు రూపాయలు, నాలుగు రూపాయలు, ఐదు రూపాయల వరకు ఒక్కొక్క మొక్క మార్కెట్ లోపల నర్సరీల దగ్గర అందుబాటులో ఉంటుంది, రకరకాల నర్సరీస్లలో ఉంటుంది.
మొక్క. అవును
ఇది కాకుండా ట్రాప్ క్రాప్లో వేస్తందుకు, ఎర్ర పంటగా వేస్తందుకు కూడా వివిధ రకాల టమాటా పంటలు, వంకాయ పంటలు, మిర్చి పంటలు వీటి వీటిలలో ట్రాప్ క్రాప్గా బార్డర్లో వేసుకొని విపరీతమైనటువంటి పురుగును అట్రాక్ట్ చేయడం ద్వారా ప్రధాన పంటకు పురుగుల యొక్క పరిస్థితిని తగ్గించుకోవడానికి కూడా బంతిపూల యొక్క పంట ప్రధానమైనటువంటిది.
అవును, మిర్చిలో.
సో ఇలాంటి పరిస్థితుల్లో చూసుకున్నప్పుడు కూడా బంతి పూలకు సంబంధించినటువంటి క్రాప్ను మనం ప్లాన్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా ఎనభై ఐదు రోజుల నుంచి తొంభై రోజులు కమర్షియల్గా కల్టివేషన్ చేసుకునేటప్పుడు మనం ప్లాన్ చేసుకోవాలి.
ఓ
లేదా అరవై ఐదు డెబ్బై రోజులకు కూడా పువ్వు తీసుకునేది ఉంటుంది.
ఓకే.
ఇలా రెండు పద్ధతులు అనేటువంటి విషయం ఏం చెప్పామంటే, ఒకటి పించింగ్ ద్వారా ప్రొడక్షన్, హయ్యెస్ట్ ప్రొడక్షన్ తీసుకొని బాగా అత్యధిక దిగుబడి షార్ట్ పీరియడ్లో పొందడానికి, షార్ట్ పీరియడ్లో చేసుకోవడానికి ఏమో ఒక పించింగ్ పద్ధతిని వాడాల్సినటువంటి అవసరం ఉంటుంది, మొగ్గ తుంచేయడం అనేది.
మొ ఇది మొగ్గ తుంచేయడమే కదా? హ్మ్.
సో అలా కాకుండా నార్మల్గా కూడా బంతి పూలకు సంబంధించినటువంటిది పెంచుకోవచ్చు. సో ఏది చేసినా ఇరవై ఐదు రోజులు నర్సరీలో నారు పెంచుకోవాల్సి ఉంటుంది. అది నర్సరీ కాకుండా నేను స్వతహాగా నారు పెంచుకోవచ్చు అంటే డెఫినెట్లీగా మీ దగ్గర కూడా నారు పెంచుకోవచ్చు.
ఓకే.
ఒకవేళ నారు పెంచుకోదలుచుకుంటే మీరు ఎత్తైన నారుమడులు అంటే రేజ్డ్ బెడ్ సిస్టమ్ లోపల చేసుకొని ఒక్కొక్క గింజకు ఒక్కొక్క గ్యాప్ ఇచ్చుకుంటూ మనం నారు అది చేసుకోవాలి.
ర ఓకే.
ఎందుకంటే ఒక్కొక్క గింజ యొక్క కాస్టు దాదాపు కంపెనీలను బట్టి రూపాయిన్నర నుంచి మూడు రూపాయల వరకు ఒక గింజ యొక్క ఖరీదు ఉన్నది ఇప్పుడు మార్కెట్ లోపల, మూడు మూడున్నర వరకు కూడా ఉన్నది.
ఓహ్! హుహు. ఉంటుంది. హుహు. ఓకే.
సో ఒక గింజకు సంబంధించినటువంటి దాంట్లో ప్యాకెట్ ఇచ్చే దాంట్లో వెయ్యి గింజల నుంచి వెయ్యి యాభై వెయ్యి ముప్పై గింజలకు సంబంధించినటువంటి బంతి పూల రెక్కలనే లోపల నలుపు వైపులో ఉండేటువంటి వాటికి సంబంధించింది ఉంటుంది.
ఓకే. హ్మ్. అవునవును. అవును.
సో దాన్ని జాగ్రత్తగా పెంచుకున్నట్టయితే ఇది ఇరవై ఐదు రోజులు నుంచి ఇరవై ఎనిమిది రోజులు అప్పుడు ఉన్నటువంటి యవ్వన వయసులో ఉన్నటువంటి బంతి పూల యొక్క మొక్కలను ప్రధాన పొలంలో మనం నాటుకోవాల్సి ఉంటుంది.
నాటుకోవాలి.
ఇరవై రెండు రోజుల నుంచి ఇరవై ఐదు రోజులు, ఇరవై ఎనిమిది రోజుల క్రమంలో మీరు ఇచ్చిన ఎరువులు పోషక యాజమాన్యాన్ని బట్టి ఒక చిన్న ముక్కు పుడక లాంటి మొగ్గ వస్తుంది.
హుహు. ఓకే.
ఈ ముక్కు పుడక లాంటి మొగ్గ వచ్చింది అంటే ఆ మొక్కకు సంబంధించింది జరుగుతుంది. అది ఎప్పుడు ఉంటుంది? ప్రధానంగా భూమికి ఒక ఇరవై సెంటీమీటర్లు, ఇరవై ఐదు సెంటీమీటర్లు, పదిహేను సెంటీమీటర్లు, ఇరవై సెంటీమీటర్లు అంటే భూమికి ఒక జానెడ్ నుంచి జానెడ్ కంటే కొంచెం పెద్దగా పెరగంగానే మనకు పైన నెత్తిల ఒక మొగ్గ వస్తుంది.
ఓకే. హ్మ్.
దానికి నెత్తిలో ఒక మొగ్గ వస్తుంది. ఈ మొగ్గను చుంచితే సైడుకు నాలుగు బ్రాంచెస్ వస్తాయి. ఈ నాలుగు బ్రాంచ్లకు మళ్ళీ ముక్కు పుడక లాంటి మొగ్గలు వస్తాయి.
ఓకే.
ఈ నాలుగిటిని మనం ముక్కు పుడక లాంటి మొగ్గలను తుంచడాన్ని పించింగ్ అంటాం.
అవును.
ఈ పించింగ్ చేసినప్పుడు ఈ నాలుగు మొగ్గలను చుంచేసేస్తే పదహారు బ్రాంచెస్ వస్తాయి,
ఓహో! ఫోర్ టైమ్స్ ఎక్కువొస్తది.
ఫోర్ టైమ్స్ ఎక్కువ వస్తాయి. ఈ పదహారు బ్రాంచ్ల యొక్క మొగ్గలను కూడా మనం తుంచినప్పుడు ముప్పై రెండు నుంచి అరవై నాలుగు వస్తాయి.
ఓకే.
మనం ఫర్టిలిటీ మేనేజ్మెంట్ బాగా చేసేసేస్తే దాదాపు వంద కొమ్మలు బ్రాంచెస్ వస్తాయి, సైడ్ బ్రాంచెస్.
ఓహ్! హుహు.
ప్రతి బ్రాంచ్కు ఒక ఫ్లవరు వస్తుంది.
వస్తుంది. హుహు.
సో అప్పుడు యాభై అరవై పూలు ఒకే చెట్టుకు అదైతాయి.
ఒక్క హ్మ్.
సార్ మరి చేసినప్పుడు పండుగలకు సంబంధించినటువంటి సీజన్ మొత్తం దాటిపోయే పరిస్థితి ఉంటుంది కదా. సడన్గా నేను వినాయక చవితికే వేయాలనుకుంటున్నా, వినాయక చవితికే నాకు స్టార్ట్ కావాలనుకుంటున్నా, వినాయక చవితి రోజు నేను ఇంత తెంపాలనుకుంటున్నా అని చెప్పి రైతు కనుక ఫీల్ అయితే ఒకేసారి అరవై నాలుగు సంబంధించినటువంటి పూల యొక్క మార్కెట్ డిమాండ్ ఆయనకు ఉందని అనుకున్నప్పుడు చేసుకోవచ్చు.
అవును. ఓకే. హ్మ్.
ఎన్ని రోజుల ముందు చేయాలి? కనీసం పద్దెనిమిది రోజుల ముందు ఈ పించింగ్ ప్రక్రియను ఆపేసేయాలి.
ఆపాలి. హ్మ్.
పద్దెనిమిది రోజులు పడుతుంది. ఒక మొగ్గ ఆ ముక్కు పుడక లాంటి వచ్చిన చిన్న మొగ్గ దగ్గర నుంచి అది పూర్తిగా ఫ్లవర్ అయిపోయి ఫుల్ బ్లూమ్ అయితందుకు పదిహేను రోజుల నుంచి పదహారు రోజులు పడుతుంది.
పువ్వుగా. ఓకే. హ్మ్. ఓకే. ఓహో! రెండు వీక్స్.
అందుకనే పద్దెనిమిది రోజులకు సంబంధించినటువంటి సమయం చెప్తాం.
ఓకే.
సో ఈ పద్దెనిమిది రోజుల ముందు కనుక పని చేసుకుంటే, ప్లాన్ చేసినప్పుడు డెఫినెట్లీగా ఆయన కమర్షియల్గా ఈల్డ్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇది ఒక పించింగ్ పద్ధతి.
హుహు.
ఇట్లా చేసినప్పుడు కూడా మళ్ళీ ఒక బ్రాంచ్ నుంచి ఒక ఫ్లవర్ పోయిన తర్వాత మళ్ళీ దానికి ఏమైనా సైడ్ షూట్స్ వచ్చి ఆ సైడ్ షూట్లో మళ్ళీ కూడా ఫ్లవర్ వస్తే వాటి ద్వారా వాటి ద్వారా కూడా ఫ్లవర్స్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇది ఒక పద్ధతి.
హ్మ్.
నేను ఒకవేళ ఫస్టే పువ్వును తెంచకుండా ఆపేసిన, పించింగ్ చేయలే, పించింగ్ చేయనప్పుడు ఏమవుతుందంటే ఫస్ట్ ఫ్లవరు పూర్తిగా పూస్తుంది, మొత్తం విచ్చుకుంటుంది.
హ్మ్. పించింగ్ చేయలే. అవును. హ్మ్. ఓకే.
ఈ ఫ్లవర్ పూర్తిగా విచ్చుకున్న తర్వాత దీనికి సైడ్కు రెండో మూడో నాలుగో బ్రాంచెస్ మళ్ళీ వస్తాయి.
ఓకే.
అది ఇచ్చుకున్న తర్వాతనే యువతలకు వస్తాయి.
ఓకే. వస్తాయి. హ్మ్.
ఇది ఇచ్చుకున్న తర్వాతనే ఈ బ్రాంచెస్ లోపల పూతలు వచ్చిన తర్వాతనే మళ్ళీ వీటికి సైడ్ బ్రాంచెస్ వస్తాయి. ఈ విధంగా మనం కాలాన్ని పొడిగించుకుంటూ పోతే దాదాపు నూట యాభై రోజులు నూట ఎనభై రోజుల వరకు కూడా మ్యాక్సిమం డ్యూరేషన్ను పెంచుకోవచ్చు పించింగ్ చేయకపోతే.
ఓహో! పెంచొచ్చు. ఏది పించింగ్ చేయకుంటే. ఓకే.
నేను పండగలకు అన్నింటికి అన్ని సీజన్లకు నేను పది రూపాయలు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు నలభై రూపాయలు ఉన్నా సరే నేను అమ్ముకుంటా అనేటుకున్నటువంటి రైతు ఏం చేయాలి?
హ్మ్.
ఈ పించింగ్ ప్రక్రియ చేయకుండా నేరుగా డైరెక్ట్ కల్టివేషన్కి సంబంధించి కొనసాగించాలి.
కొనసాగించాలి దాన్ని. హ్మ్.
సో అది కొనసాగించినప్పుడు ఒకవేళ పించింగ్ చేయడం ద్వారా పించింగ్ చేయకపోతే ఏం జరుగుతుంది అని అంటే ఇరవై ఐదు రోజుల నుంచి ముప్పై రోజులకే ఫస్ట్ మొగ్గ, అదే ముక్కు పుడక లాంటి మొగ్గ వచ్చినప్పుడు అది నలభై ఐదు రోజుల నుంచి యాభై రోజుల కల్లానే ఫ్లవర్ వస్తుంది.
హ్మ్. వస్తుంది. ఓకే. ఓకే.
ఫస్ట్ ఫ్లవర్ యాభై రోజులకు వస్తుంది.
హుహు.
సో యాభై రోజులకు వచ్చిన ఫస్ట్ ఫ్లవర్ నుంచి మళ్ళీ సెకండ్ ఫ్లవర్ వచ్చేస్తందుకు మళ్ళీ ఒక పదిహేను రోజుల సమయం పడుతుంది కాబట్టి మళ్ళీ అరవై ఐదు రోజులు డెబ్బై రోజులకు వస్తుంది.
అవును. అవును.
మళ్ళీ అరవై ఐదు రోజులకు డెబ్బై రోజులకు వచ్చినప్పుడు మళ్ళీ ఎనభై రోజులకు ఒకసారి వస్తుంది. మళ్ళీ ఎనభై రోజులకు వచ్చినప్పుడు మళ్ళీ నూట పది వంద రోజులకు నూట పది రోజులకు వీటికి సంబంధించిన అట్లా కంటిన్యూస్గా తొంభై ఐదు వంద ఇట్లా పెరుక్కుంటూ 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 ఒక ఆరు నుంచి ఎనిమిది దఫాలు తొమ్మిది దఫాల వరకు కటింగ్ చేసుకోవడానికి ఇది జరుగుతుంది.
ఓకే. అవును. అవును.
సో దీన్ని బట్టే మనం అది చేసుకోవాలి.
ఓకే.
జనరల్గా రైతు సోదరులకు కమర్షియల్గా మనం ప్లాన్ చేసినప్పుడు కమర్షియల్గా చేయాలి, మీరు అధిక లాభాలు పొందాలనుకున్నప్పుడు బతుకమ్మ పూట మనకు దసరా పండుగకు హయ్యెస్ట్ డిమాండ్ ఉంటుంది, అందరూ ప్రతి ఇంట్లో కూడా అవసరానికి తగ్గట్టుగా చేసుకుంటారు అనే పరిస్థితి చెప్పినప్పుడు మనం ఫార్మర్కి ఏం చెప్తామంటే రెండు లేదా మూడు పించెస్ చేసుకోండి.
ఓకే. అవును. అవును.
ఇది బంతి పూలల్లో ఫ్లవర్ను కంట్రోల్ చేసుకోవడం, ఫ్లవర్ను మేనేజ్ చేసుకోవడం, ఫ్లవర్ను మార్కెట్ చేసుకోవడం అనేటువంటి విషయాన్ని చేయొచ్చు.
అవును. హుహు.
సో నేను ఓన్లీ జూలై లోపల నారు పోసుకున్న, జూలైకి సంబంధించింది కల్టివేషన్ చేసుకున్న, ఆగస్ట్ లోపల అదైపోయింది, సెప్టెంబర్ పదిహేనుకో సెప్టెంబర్ ఇరవైకో సెప్టెంబర్ ముప్పైకో ఇట్లా జరుగుతుంది అనుకున్నప్పుడు, సో దాన్ని బట్టి ఎనభై ఐదు రోజుల ముందును మనం ప్లాన్ చేసుకోవడం అది చేసుకుంటాం.
ఓకే. ఎయిటీ ఫైవ్ డేస్ ముందు ప్లాన్ చేసుకోవాలి.
ఎయిటీ ఫైవ్ డేస్ ముందు ప్లాన్ చేసుకోవాలి
సో మనం నారు పోసిన కాంచి నాటే వరకు ట్వంటీ ఫైవ్ డేస్ ట్వంటీ ఫైవ్ డేస్ తర్వాత మనకు ఫస్ట్ ఫ్లవర్ వచ్చేది మనం తెంపాలనుకున్నప్పుడు so fifty days అవుతుంది.
అంతే. Twenty five days, ఫిఫ్టీ డేస్ అవుతుంది.
సో ఒకసారి ఫస్ట్ ఫ్లవర్ వచ్చి ఫస్ట్ కటింగ్ అయిన తర్వాత లాస్ట్ కటింగ్కి ఇంకెంత టైం పడుతుంది, ఇంకెన్ని కటింగ్లు చేయొచ్చు?
అంటే ఒకసారి కటింగ్ చేసిన తర్వాత ఫస్ట్ కటింగ్ నుంచి అయితే అట్లా అసలు పువ్వునే పించింగ్ చేయకుండా చేయగలిగితే దాన్ని నూట యాభై రోజుల వరకు పెంచుకోవచ్చు.
పెంచుకోవచ్చు. ఓ, without pinching.
Without pinching. With pinching అయితే వంద నుంచి నూట ఇరవై రోజులు, నూట ముప్పై రోజుల వరకు దీన్ని చేసుకోవచ్చు.
ఓకే, మ్యాక్సిమం అదిగా.
నూట ఎనభై రోజుల వరకు దాని ద్వారా చేసుకోవచ్చు, నూట యాభై రోజుల వరకు.
ఓకే. సో ఈ బంతి పూలకి ఏమైనా సీజన్ ఉందా, లేదంటే మూడు వందల అరవై ఐదు రోజులు పూస్తుందా?
అంటే మూడు వందల అరవై ఐదు రోజులు పూస్తుంది, కానీ summer temperature, highest summer temperatures ఉన్నప్పుడు ఫ్లవరు చిన్నగా అవ్వడం అనేది చూస్తాం.
okay, జరుగు. ఓకే
చల్లని వాతావరణం, మధ్యస్థ వాతావరణం అనేది దీనికి అత్యంత అనుకూలమైనటువంటి సమయం.
ఓకే
సో కాబట్టి మీరు అది చేయొచ్చు. కానీ మంచు ఎక్కువగా ఉండి మంచు పూట కొంతమంది డిసెంబర్ జనవరిలో చేసేటువంటి రైతులు మంచు వస్తుంది సార్, విపరీతమైన మంచు ద్వారా మంచు లోపల ఉప్పు ద్రావణం సంబంధించిన ఉప్పు ఉండడం అనేది గమనిస్తుంటాం.
ఓకే. అవును,
ఈ ఉప్పు ద్రావణం ఆకు మీద కానీ కాండం మీద కానీ లేకపోతే పువ్వుల మీద పడ్డప్పుడు ఆ పువ్వులు వాడిపోవడం, త్వరగా వాడిపోవడం అనేది జరుగుతుంది.
నలుపు కూడా వస్తుంది ఏదో సం
నలుపు మచ్చలు వస్తుంటాయి. వాటర్ డ్రాప్స్ దాని మీద స్టాగ్నెట్ అయినప్పుడు, బాగా వర్షాలు వచ్చినప్పుడు, పువ్వులు లోపల నీళ్లు ఇంకినప్పుడు, అందులో లోపలనే కుళ్ళిపోయినప్పుడు కూడా కింద కాడ కుళ్ళిపోవడం ఇదంతా జరగడం అనేది జరుగుతుంది.
ఓ ఓకే.
సో ప్రధానంగా సస్యరక్షణ చర్యలకు సంబంధించినటువంటి చీడపీడలు సస్యరక్షణ ప్రధానంగా ట్రాప్ క్రాప్ అంటేనే పురుగు ఎక్కడ ఉన్న ఆ రెండు మూడు కిలోమీటర్ల రేడియస్లో ఉన్నటువంటి పచ్చ పురుగు, లద్దె పురుగు, పొగాకు లద్దె పురుగు ఇవన్నింటికి సంబంధించిన పురుగులకు ఒక అడ్డా ఈ బంతిపూల తోట.
దీంట్లో వచ్చే దీంట్లో వచ్చే చీడపీడలు ఓకే ఓకే. <laughs>
సో ఈ అడ్డా బంతిపూల తోట అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ పురుగులు వస్తాయి.
అవును.
ఆ పురుగుల యాజమాన్యం కోసం మనం ఈవెన్ మోనోక్రోటోఫాస్ లాంటి తక్కువ సంబంధించినటువంటి మందులే కావచ్చు, తర్వాత ఎస్పేట్ కావచ్చు, ప్రొఫెనోఫాస్ కావచ్చు, ఇట్లాంటి మందులను మనం కూరగాయలలో మనం మోనోక్రోటోఫాస్ బ్యాన్ ఉంది కానీ మనం పండ్ల తోటలకు సంబంధించి డైరెక్ట్ దాన్ని కన్జ్యూమ్ చేసేది లేదు, జరిగేది లేదు.
అవును.
కాబట్టి దాన్ని కూడా మనం వాడుకోవచ్చు, పురుగు పురుగుల కోసం వాడుకోవచ్చు, లేదా
పూలు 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 కదా అవి. అంటే ఇది పూల తోట కాబట్టి వాడొచ్చు అంటారు.
పూల తోట కాబట్టి వాడుకోవచ్చు. సో తర్వాత చాలామంది రైతులు మన ఎర్ర ఎర్రలను ఎర్రలను కూడా తయారు చేసి పెడతారు. ఎర్రలు అంటే ఏంటి అంటే తౌడును ఒక రెండు కిలోల తౌడు తీసుకొచ్చి ఒక కిలో బెల్లం తీసుకొచ్చి ఈ తౌడు బెల్లం బెల్లం బాగా నానబెట్టేసేసి నానబెట్టిన బెల్లంలో ఒక లీటర్ మోనోక్రోటోఫాస్ను పోసేసేసి మొత్తం కరిగిచ్చేసి ఈ బెల్లంను నీళ్లు తర్వాత మోనోక్రోటోఫాస్కు సంబంధించిన ఈ ద్రావణాన్ని తీసుకొచ్చి అందులో తౌడులో పోసేసేసి రెండు నుంచి మూడు కిలోల యొక్క తౌడుతోటి చిన్న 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 ఉండలు చేసి గుళికల రూపంలో ఒక క్రి మన మామూలుగా గోళీలు ఆడుకునే గోటీలు ఆడుకునేటువంటి చిన్న గోలీ సైజుకు సంబంధించినటువంటి ఉండలు చేసి సీసం గోలీ సైజు ఉండలు చేసేసేసి అక్కడక్కడ తోటలలో పెడితే ఈ బంతి పూల మీద ఆకుల మీద ఉన్న పచ్చబురుగు అంతా వచ్చేసేసి వీటిని తింటుంది.
ఓకే. ఓకే. తౌడులో. గుళికలు. హ్మ్. ఓహో! అవును. సైజ్. సీసం గోళీ సైజు. హ్మ్. ఓకే.
వీటిని తిని అది అక్కడికే చచ్చిపోయే పరిస్థితి ఉంటుంది.
ఓహో! ఓహో!
సో ఇది కాకుండా లింగాకర్షణ బుట్టలకు సంబంధించింది పెట్టుకున్నా కానీ ఈ ఎర్రలను మనము ఆ ద్వారా దాని యొక్క గుడ్లను పెట్టేటువంటి వీటన్నింటినీ పురుగులన్నింటినీ ఈ లింగాకర్షణ బుట్టల ద్వారా ఎర్రగా మనం వేసేసేసి అక్కడికి చేసినా కానీ వీటి యొక్క సంతతిని పూర్తిగా కంట్రోల్ చేసుకోవడం అనేది జరుగుతుంది.
అవును. అవును. ఓకే.
ఎరువుల విషయానికి వచ్చినప్పుడు ప్రధానంగా బంతి పూలను వేసిన పదిహేను రోజులు ఇరవై రోజుల సమయంలో ఒకసారి ఖచ్చితంగా మనం బోరాన్ అనేటువంటిది కొట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది.
ఓకే. హ్మ్. ఓకే.
బోరాన్ ఒక రెండు గ్రాములు లీటర్ నీటికి పిచికారి చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా మొగ్గ దశలో వచ్చినప్పుడు మొగ్గ దశ లోపల మొగ్గ విచ్చుకుంటున్నది జరుగుతున్నది అన్నప్పుడు కూడా మళ్ళీ ఒక దఫా అంటే ముప్పై ఐదు రోజుల నుంచి నలభై రోజులప్పుడు కూడా ఒకసారి బోరాన్ రెండు గ్రాముల లీటర్ నీటికి కొట్టడం ద్వారా మొగ పూల యొక్క ఆడపూల యొక్క సంతతిలో కానీ పగులుడు, ఈ కాండ ఉంటుంది కదా, కాడ ఉన్నప్పుడు ఈ కాడ సైడుకు చీలిపోవడం లాంటిది, పగలడం లాంటిది ఇవన్నీ వస్తుంటాయి.
హ్మ్. హ్మ్. అవును.
సో దానికి కూడా ఇది కంట్రోల్ చేసుకోవడానికి పనిచేస్తుంటుంది.
హ్మ్.
సో ఇలా కాకుండా ఎరువుల యాజమాన్యంలో ప్రధానంగా మనకు డిఏపి కానీ, యూరియా కానీ, పొటాషియం కానీ, అదేవిధంగా పశువుల ఎరువు, తర్వాత కోళ్ళ ఎరువు, ఇవన్నింటినీ కూడా గొర్రెల ఎరువు వీటన్నింటిని వేసుకున్నప్పుడు కూడా మనం మంచి దిగుబడులు అంటే రసాయన ఎరువులు వాడకుండా కూడా మంచి దిగుబడులు తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది.
హ్మ్. ఓకే. ఓకే.
వేరు కుళ్ళుకు సంబంధించింది ఎందుకు వస్తుంది అంటే నీళ్లు ఎక్కువగా పెట్టినప్పుడు నీళ్లు వేర్ల దగ్గర ఎక్కువగా నిలబడ్డప్పుడు అక్కడ ఈ కుళ్ళిపోవడం అనేది జరుగుతుంది. రైతు సోదరులు, బంతి వేసే రైతు సోదరులు ఎట్టి పరిస్థితుల్లో వేర్ల దగ్గర ఈ నీళ్లను స్టాగ్నెట్ కాకుండా అంటే నీళ్లు నిలబడకుండా కాలువలను కానీ వాటిని తీసుకోవడం చేయాలి. ఒకవేళ తప్పని పరిస్థితుల్లో అక్కడ కుళ్ళిపోవడం జరుగుతుంది అని అంటే దాని లోపల కింద బూజు తెగులు అనేది వస్తుంది, అక్కడ మొత్తమే మొక్క చచ్చిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఇలాంటిది వచ్చినప్పుడు కాపర్ ఆక్సీ క్లోరైడ్ అనేటువంటి ద్రావణం దొరుకుతుంది. ముప్పై గ్రాములు పది లీటర్ల నీళ్లకు కాపర్ ఆక్సీ క్లోరైడ్, పది లీటర్ల నీటికి ముప్పై గ్రాముల కాపర్ ఆక్సీ క్లోరైడ్, ఒక గ్రాము స్ట్రెప్టోసైక్లిన్ కానీ లేదా ప్లాంటామైసిన్ కానీ కలుపుకొని ఈ వేర్లు తడిచేటట్టుగా పోయాలి. చాలామంది వేర్లు తడిచేటట్టుగా పోయమని చెప్పినప్పుడు కేవలం కాపర్ ఆక్సిక్లోరైడ్ను తర్వాత స్ట్రెప్టోసైక్లిన్ను ఒకసారి పోసి అది అవుతుంది. మనుషులకు గజ్జి ఎలాగనో కింద ఫంగస్కు సంబంధించినటువంటి జాతులు అలాగా కాబట్టి ఒకటి లేదా రెండు సార్లు వాడితేనే కంట్రోల్ అయ్యేటువంటి పరిస్థితి కాకుండా రెండు లేదా మూడు సార్లకు నేను మూడు రోజులకో, రెండు రోజుల విడిచో, రెండు రోజులకో లేదా మూడు రోజులకు ఒకసారి అన్నా కనీసం వేర్ల దగ్గర ఈ వేరు కుళ్ళు వచ్చిన దగ్గర ఇది చేయాలి. ఇది కాకుండా రిడోమిల్ గోల్డ్ అని మెటలాక్సిల్ అనే పేరుతోటి దొరుకుతుంది. ఈ రిడోమిల్ కానీ రెండు గ్రాముల లీటర్ నీటికి కలుపుకొని మీరు వేర్ల దగ్గర చేసుకోవచ్చు. ఇది అసలు మొత్తమే రాకుండా ఉండాలి అంటే, ఇది మందే వాడకుండా మనం కంట్రోల్ చేసుకోవాలంటే కేవలం ఎత్తుమళ్ళ పద్ధతులతోటి మనకు భోజలతో పద్ధతుల్లో చేయడం ద్వారా, నీళ్లను నిల్వనీయకుండా చేయడం ద్వారా కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అడుగున ఆఖరి దుక్కిలో వేసుకున్నప్పుడు వేపపిండి కానీ, కానగపిండి కానీ, విప్పపిండి కానీ ఇట్లాంటిది వేసుకున్నప్పుడు వాటి ద్వారా కూడా ఈ తెగుళ్లను ఆశించకుండా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఇంకొకటే ఒక మచ్చ తెగులుకు సంబంధించినటువంటి ప్రభావం అప్పుడప్పుడు ఉంటుంది. ఈ మచ్చ తెగులు రాకుండా ఉండడం కోసం మనం కార్బనిజం రెండు గ్రాముల లీటర్ నీటికి కలుపుకొని కానీ, లేదా సాఫ్ అనేటువంటి కార్బనిజం మ్యాంకోజెబు కలిపి ఉన్నటువంటి ఆ సాఫ్ పొడి మందును రెండు గ్రాముల లీటర్ నీటికి కలుపుకొని కానీ పిచికారి చేసుకోవచ్చు. మ్యాక్సిమం తెగుళ్ళ యొక్క సమస్య ప్రధానంగా రాదు. ముఖ్యంగా మెగ్నీషియంకు సంబంధించినటువంటి ఎరువు బలంగా ఉంటేనే కిరణజన్య సంయోగక్రియ బలంగా జరుగుతుంది. తద్వారా ఆకు గ్రీన్ కలర్లో ఉన్నప్పుడే పిండి పదార్థం ఎక్కువైపోయి అధిక దిగుబడి వస్తుంది. కాబట్టి ఈ బంతి చేసేటువంటి రైతులు తప్పనిసరిగా మెగ్నీషియం అనేటువంటి ఎరువును కూడా మీరు తప్పనిసరిగా పొలాలకు వేయడం కానీ, ఫర్టిగేషన్ ద్వారా కానీ, నీళ్ళలో కరుగుతుంది కాబట్టి నేరుగా నీళ్ళ డ్రిప్ ద్వారా పంపించే వాళ్ళు ఉంటే కూడా దాన్ని కూడా పంపించుకొని మీ మొక్కలను కాపాడుకుంటే అధిక దిగుబడులు వస్తాయి. సో ఫర్టిగేషన్కి సంబంధించింది కూడా చాలామంది ఫర్టిగేషన్ చేస్తేనే నాణ్యంగా వస్తుంది అని అంటాడు.
అవును.
ఫర్టిగేషన్ అంటే నీళ్లు ఎరువులు రెండు కలిపి ఇవ్వడాన్ని, ఫర్టిలైజర్ ప్లస్ ఇరిగేషన్ రెండు కలిపి ఇవ్వడాన్ని ఫర్టిగేషన్ అంటాం.
ఇవ్వడం. అవును.
సో ఈ నీళ్లు ఎరువులు ఇచ్చే క్రమంలో ప్రధానంగా మనం పన్నెండు అరవై ఒకటి సున్నా, పదమూడు సున్నా నలభై ఐదు, జీరో జీరో ఫిఫ్టీని వీటన్నిటిని మార్కెట్లో అవైలబిలిటీలో దొరుకుతున్నటువంటి వీటిని ఇస్తున్నారు. ఇవి కాకుండా నేరుగా ఇచ్చే యూరియాన్ కావచ్చు, అమోనియన్ కావచ్చు, మెగ్నీషియం కావచ్చు, కాల్షియంను కావచ్చు, అదేవిధంగా వైట్ పొటాషు మనకు అందుబాటులో ఉంటే అది, లేదంటే జీరో జీరో ఫిఫ్టీన్ కానీ మనం ఫర్టిగేషన్ రూపంలో ఇచ్చుకుంటూ రావడం వల్ల డ్రిప్ ద్వారా నేరుగా ఎరువులు ఇవ్వడం ద్వారా మంచి లాభాలు పొందడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. ఓకే. హుహు. ఓకే.
రైతులు అత్యధిక దిగుబడులు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓ ఓవరాల్గా చూసినప్పుడు ఎకరానికి ఎనిమిది వేల నుంచి పదివేల బంతి మొక్కలు సాధారణంగా రైతులు నాటుతున్నారు.
ఓకే. హ్మ్. ఓహో!
సో ఎనిమిది వేల నుంచి పదివేలకు సంబంధించినటువంటి బంతి మొక్కలు నాటుతున్నప్పుడు ఒక్కొక్క చెట్టుకు దాదాపు ఒక కిలో నుంచి రెండు కిలోల వరకు బంతిపూలు ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
వస్తాయి. హుహు.
ఒక కిలో వరకు బంతిపూలు టోటల్ పీరియడ్లో ఒక కిలో వరకు బంతిపూలకు సంబంధించింది వచ్చినప్పుడు దాదాపు యాభై నుంచి అరవై లేదా డెబ్బై పూల వరకు మనకు అవసరం పడుతుంది.
అంటే టోటల్ పీరియడ్‌లో. ఓకే. అయ అవసరం ఉంటది.
సో దాదాపు రెండు కిలోలు అంటే నూట ముప్పై నుంచి నూట నలభై పువ్వులు ఒక చెట్టు ద్వారా, అంటే మనం కింద ఫర్టిలిటీ బలం ఎంత ఉంటే దిగుబడి అంత తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. అవును. అవకాశం.
సో దాదాపు ఆన్ అండ్ యావరేజ్గా
హ్మ్.
యాభై నుంచి అరవై క్వింటాలు, డెబ్బై క్వింటాల వరకు మంచిగా రైతులు తీస్తున్నటువంటి పరిస్థితి ఉంది. యావరేజ్గా ముప్పై నుంచి నలభై క్వింటాల వరకు అయితే ఫ్లవర్స్ పక్కా రావడానికి తక్కువ తక్కువ డెబ్బై ఎనభై క్వింటాల వరకు కూడా మనం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
పక్కా. అది త- తక్కువలో తక్కువ, అది ఎక్కువ ఎక్కువ డెబ్బై. ఉమ్.
సో యావరేజ్గా మనం అర్ధ కిలో వేసుకున్నా కానీ ఎనిమిది వేల మొక్కలకు సంబంధించిన చేసిన నలభై క్వింటాల వరకు కంపల్సరీ మినిమం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఉమ్. చెట్టుకు వస్తుంది. అది మినిమం అదిగా. ఉమ్.
కాబట్టి రైతు సోదరులు తక్కువ సమయంలో మంచి మార్కెట్కు సంబంధించినటువంటి పరిస్థితులు తీసుకున్న ఇరవై వేల రూపాయలకు, ముప్పై వేల రూపాయలకు, నలభై వేల రూపాయలకు ఖర్చులు అవుతున్నాయి, ఇవన్నీ అవుతున్నాయి అనేటువంటి పరిస్థితులు ఉన్నా కానీ చాలా తక్కువ కమతంలో కూడా అత్యధిక ఈల్డ్ ఉన్నది చేసుకోవచ్చు.
ఓకే. ఉమ్.
కానీ మల్చింగ్ లాంటిది, తర్వాత ఫర్టిగేషన్ లాంటిది, ఎరువులు లాంటివి చేసుకున్నప్పుడు ఎక్కువ దిగుబడిని ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఇంకా ఎక్కువ వస్తుంది.
చాలా తక్కువగా ఓపెన్ కల్టివేషన్లో చేసుకున్నా కానీ యావరేజ్గా మనం ఇంతవరకు అయితే చేయొచ్చు.
ఓకే.
ఏదేం లేకున్నా నువ్వు నార్మల్ కల్టివేషన్లో ఒట్టి పొలంలో వేసుకున్నా కానీ ఓ ముప్పై నుంచి నలభై పువ్వులు అయితే ఒక చెట్టుకు పక్కా వస్తాయి.
ఓకే. పక్కా వస్తాయి. పక్కాగా వస్తాయి. ఉమ్.
సో ముప్పై నుంచి నలభై పువ్వులు వచ్చినాయి అంటే ఒక అరకిలో వచ్చినట్టే లెక్క.
అవును.
కిలోకి అరవై వస్తున్నప్పుడు అరకిలోకు హాఫ్ కిలో గ్యారంటీ వచ్చేటువంటి పరిస్థితి ఉంది.
ముప్పై నలభై అంటే అరవై కిలో, హాఫ్ హాఫ్ కిలో వస్తుంది.
కాబట్టి ఈ రకంగా చేసుకున్నట్టయితే రైతులు తక్కువ పెట్టుబడులు, తక్కువ ఎరువులు, తక్కువ పోషకాలు వీటితోటి అత్యధిక లాభాలు పొందడానికి బంతి ద్వారా అవకాశం ఉంది.
ఉమ్. అవును. ఓకే.
కాబట్టి సంవత్సరం పొడుగుతా అంటే కేవలం ఒక పండుగకు ఒకటే అది కాకుండా కూడా దీనికి బ్యాకప్ ఉన్నది.
ఉమ్. పండగ సీజన్లే కాకుండా. ఓకే. ఓకే.
ఇదే రోజు దిన ఉపయోగించుకోవాలి, ఏ రోజు అది చేయాలనేది కాదు.
అవును. అవును.
సో ఇది మనం చేసుకుంటూ పోతే మనకు అధిక దిగుబడులు రావడానికి అవకాశం.
Okay.
Thank you.
Okay. Thank you.